హాయ్ అండి, Bhavani వంటింటికి స్వాగతం అండి. ఇప్పుడు ఎండు మెత్తోళ్ళు అండి, ఆంధ్ర మెత్తోళ్ళు, సముద్రపు మెత్తోళ్ళు అండి, టేస్ట్గా ఉంటాయి. ఈ చూపిస్తానండి ఎలా వండుకోవాలో ఇప్పుడు చూపిస్తారు అండి. అండి డేసే తీసుకున్నాను. ఇగో మెత్తోళ్ళు ఈ పది సార్లు కడగాలండి. బాగా బాగా నిమ్మకాయ ఉప్పేసి చాలాసార్లు కడుక్కోవాలండి. దాంట్లో పేగులు కూడా ఉంటాయండి, అవి కూడా శుభ్రంగా తీసేసి మంచిగా కడుక్కుంటే నీసువాసన కౌసాసన ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు వేసుకుందామండి కడిగినవి. ఇక మునక్కాయలండి, మునక్కాయలు తీసుకున్నాము చిన్న చిన్నవి నాలుగు మునక్కాయలండి. మునక్కాయలు అన్నీ ఒకటేసారి వేసుకొని వండుకోవచ్చు, చూడండి మీరు. ఉల్లిపాయలండి చిన్న చిన్నవి రెండు తీసుకున్నానండి. టమాటాలు అండి నాలుగు టమాటాలు, టేస్ట్గా ఉంటుందని. పచ్చిమిర్చి అండి మూడు పచ్చిమిర్చిలు తీసుకున్నా చిన్న చిన్నవి. పసుపు అండి కొంచెం స్పూన్ పసుపు అండి. కరివేపాకు అండి రెండు రెబ్బలు కరివేపాకు. కారం అండి రెండు స్పూన్లు అండి. మీకు సరిపోయినంత రుచికి వేసుకోవచ్చండి. నేను మేము ఎక్కువ తింటాం కాబట్టి మేము పెద్ద స్పూన్ తోటి రెండు వేసానండి. ఆయిల్ అండి చిన్నదాంతో నాలుగు వేసుకున్నామండి ఆయిల్. సాల్ట్ అండి సరిపోయినంత వేసుకున్నాం, దానికి సరిపోయినంత అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ కలుపుకున్నామండి బాగా ఇట్లాగా శుభ్రంగా అన్నీ కలిపేసేటట్టుగా కలిసిపోయేటట్టుగా అన్నీ కలుపుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిగడ్డ అంత చింతపండు తీసుకున్నానండి, నానబెట్టుకున్నా, దీన్ని పిసికి పోసుకున్నామండి. అండి కొంచెం పెద్ద దాంట్లో వేసుకున్నామండి, అది చిన్నగా ఉంది కూర డేసా, ఇదైతే మంచిగా ఉంటుందని అన్నీ కలిపేసుకున్నాము. కలిపి పెట్టుకున్నామండి. ఇది దీంట్లో పోసేసుకున్నాం. దీన్ని ఇలాగ అనుకోవాలి, ఇలాగా శుభ్రంగా నీట్గా ఇలా అనుకొని ముట్టించుకున్నామండి. స్టవ్ వెలిగించు మూత పెట్టేసుకున్నామండి. ఇది సరిపోయింది అండి. అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, దగ్గర పడిందండి. ఇంకొంచెం కొంచెం రెండు మూడు నిమిషాలు పెట్టుకొని దించుకొని గాని వేసేది చేసుకున్నామండి. చూద్దామండి, దగ్గర పడింది, బంద్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఒక్కసారే వేసి కలిపి పెట్టుకున్నామండి. సింపుల్గా అండి, ఏం కాదు ఇది. మెత్తవాళ్ళు చిన్న చిన్న ఎంత టేస్ట్ ఉంటాయండి. ఇది కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్ అండి.